వ్యవసాయ సేవలను సులభతరం చేసి అన్నదాతలకు మరింత పారదర్శకంగా సేవలు అందించేందుకు ప్రతి రైతుకు ఆధార్ తరహాలో ఒక విశిష్ట గుర్తింపు సంఖ్యను అందుబాటులోకి తీసుకురానున్నారు. సాగుభూమి ఉన్న ప్రతి రైతుకు ఈ విశిష్ట గుర్తింపు సంఖ్యను కేటాయిస్తారు. కేంద్ర ప్రభుత్వ రైతు సంక్షేమ శాఖ సమన్వయంతో Andhra Pradesh రాష్ట్ర వ్యవసాయ శాఖ చేపడుతున్న అతిముఖ్యమైన కార్యక్రమం ఇది. దీని ద్వారా ప్రతి రైతుకు 11 అంకెల రైతు గుర్తింపు సంఖ్యను ఇచ్చి తద్వారా వారికి ప్రభుత్వ సేవలను అందించడం జరుగుతుంది. రైతు యొక్క భూమి వివరాలను రైతు రిజిస్ట్రీ పోర్టల్లో నమోదు చేసిన తర్వాత విశిష్ట గుర్తింపు సంఖ్య కేటాయిస్తారు. భవిష్యత్తులో వివిధ ప్రభుత్వ పథకాలను పొందటానికి ఇది తప్పనిసరి కానున్నది. ఈ సంఖ్య ఆధారంగానే వ్యవసాయ సంబంధిత సేవలు అందుతాయి. ప్రభుత్వం నుంచి అందే వివిధ రాయితీలు, బీమా వంటి ప్రయోజనాలు పొందవచ్చు. PM-KISAN, అన్నదాత సుఖీభవ, పంటల బీమా, పంట రుణాలపై వడ్డీ రాయితీ, రాయితీపై యంత్రపరికరాలు, సూక్ష్మ పోషకాలు, పెట్టుబడి సాయం, పంట రుణాలు, నీటి పారుదల, తెగుళ్ల నియంత్రణ, వాతావరణ సూచనలు వంటి సేవలు పొందవచ్చు. ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య పొందటానికి రైతు తన ఆధార్ నెంబర్, ఆధార్ అనుసంధానిత ఫోన్ నెంబరు, పట్టాదార్ పాస్బుక్ లేదా 1B ప్రతి తీసుకుని గ్రామంలోని రైతు కేంద్రాన్ని సంప్రదించటం ద్వారా గుర్తింపు సంఖ్య నమోదు చేయించుకోవాలి. ఈ విధంగా నమోదు చేసుకున్న తరువాత రైతు మొబైలుకు విశిష్ట గుర్తింపు సంఖ్య వస్తుంది. ఒకవేళ మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్లలేకపోతే సంబంధిత వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి మీ వివరాలు అందించి మీ ఫోన్కు వచ్చిన ఓటీపీ చెప్పడం ద్వారా రైతు రిజిస్టర్లో నమోదు పూర్తి చేసుకోవచ్చు. కనుక ప్రతి ఒక్క రైతు 2025 ఫిబ్రవరి నెలాఖరులోపు ఫార్మర్ రిజిస్ట్రీలో పేరు నమోదు చేసుకుని తప్పనిసరిగా ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య పొందాలి. మరిన్ని వివరాలకు వెంటనే మీ గ్రామ అగ్రికల్చర్ అసిస్టెంట్ను సంప్రదించండి.